నేను ఈవేళ సొరపిట్టు చేయమన్నారండి మా అబ్బాయి. సొరపిట్టు చేస్తున్నానండి. మాది కాకినాడ అండి. నేను చేసిన వంటలు అన్నీ కూడా చాలా బాగుంటాయి బాగుంటాయని మా వాళ్ళందరూ కూడా చాలా ఇదిగా తింటారండి. మీరు కూడా నా వంటకం చూసి లైక్ చేసి షేర్ చేసి పక్కన ఉన్న బెల్ ఐటమ్స్ కొట్టండి. Welcome to my channel అండి. నేను ఛానల్ జనవరి ఫస్ట్కి ఓపెన్ చేసుకున్నామండి. ఇది వరకు చేశాను. ఇది ఇప్పుడు సొర్ర అండి. అది శుభ్రంగా కడుక్కొని చేసామండి. అది పసుపు వేసి బాయిల్ చేసిన తర్వాత పిడిపి చేసుకుంటామండి. మళ్ళీ చూపిస్తానండి మీకు,
రెసిపీకి కావాల్సినవి మళ్ళీ చూపిస్తాను.
మళ్ళీ చూపిస్తానండి. ఏండి ఇందాక చూపించాను కదండి సొర్రని. సొర్రకి కావాల్సిన సామగ్రాలండి ఉల్లిపాయలు, ఎల్లుల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అల్లం, గరం మసాలా, కరివేపాకు, కొత్తిమీరేనండి. అవి బాయిల్ అయిన తర్వాత ఇవన్నీ శుభ్రాలు చేసిన తర్వాత మళ్ళీ చూపిస్తాను. చూడండి, ఇలాగా అన్నీ వేసుకొని కలంలోని ఇలా ఎల్లుల్లిపాయ, అల్లం, జీలకర్ర వేసానండి.
ఏమి వేయాలి? దంచాలి.
ఇలా దంచుకొని కలంలో దంచుకొని ఉల్లిపాయ కూడా ఇందులో దంచుకొని అందులో వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. మా అమ్మగారు ఇందా చూడండి, ఇందా దంచాను కదండి అవి మసాలా సామానాలు, ఉల్లిపాయ తిని అలా చెతకొట్టుకోనండి. ఇవి ఇవి శుభ్రంగా కడిగేసుకొని అన్నీ అందులో వేసి పిడుపు తయారు చేసుకోవాలండి. చేసుకున్న తర్వాత మళ్ళీ వేపితాడు చూపిస్తాను. ఆయిల్ అయిన తర్వాత ఉడకబెట్టాక దీనిపై పప్పరంతా వేసుకుంటుందండి. దీనికి జాగ్రత్తగా కడిగి తీసేసుకోవాలండి.
శుభ్రం
లేకపోతే శుభ్రం చేసుకోకపోతే దాన్ని వేసుకుంటుందండి. ఆ ఇసుక కరకరకరలు ఆడుతూ ఉంటుందండి తినేటప్పుడు. ఇవన్నీ శుభ్రం చేయాలండి బాగానే. ఇదిగోండి, అలా శుభ్రం చేసుకున్న తర్వాత సొర ముక్కలు ఇలాగ తగినంత కారం
గట్టిగా మాట్లాడాలి.
తగినంత కారం తగినంత ఉప్పు వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత అందులో గరం మసాలా వేయాలండి. మసాలా వేసిన తర్వాత ఇప్పుడు ఇవన్నీ కలిపి మిక్సీ చేసుకొని పిడుపు కింద తయారు చేయాలండి. చూడండి, ఆయిల్ వేటెక్కిందండి. ఈ కలుపుకున్న మిశ్రమం అంతా కలిపి ఆయిల్లో వేసుకొని బాగా వేపుకోవాలండి. సరపిడి ఇలా కలుపుకొని బాగా వేగాలండి. ఇది వేగిన పెట్టండి.
నేను రిప్లై ఇస్తాను.
మీ అభిప్రాయం తెలిపిన తర్వాత ఉన్నాయి అందరికీ నా వందనాలు.
నేను రిప్లై ఇస్తాను.
అన్నం పెట్టుకొని తింటున్నానండి. చాలా చాలా రుచిగా ఉంటుందండి. మీరు అందరూ కూడా లైక్ చేసి షేర్ చేసి మా పక్కన ఉన్న బెల్ ఐటమ్స్ కొట్టండి. చాలా రుచిగా ఉంటుందండి. మీరు తప్పక మీరు కూడా ట్రై చేసుకొని తిని చూడండి. ఇలాగ అలాగ రుచి కాదండి, చాలా అద్భుతమైన రుచి అండి. చాలా రుచిగా ఉంటుందండి. చూడండి, ఇంత అన్నం తినేవారు అంత అన్నం తింటారండి. చాలా రుచి అండి బాబు. మా కాకినాడ సర్వపిడిపండి ఇది.